2024 ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసిన వైసీపీకి వరుస షాకులు తగులుతున్నాయి. ఓ పక్క నేతల జంపింగ్లు, మరో పక్క కూటమి ప్రభుత్వం ఎంక్వైరీలు ఆ పార్టీని కలవరపెడుతున్నాయి. అయితే కష్టకాలంలో అండగా ఉండాల్సిన నాయకులు, అందులోనూ అధినేత జగన్ నమ్మిన బంటులే హ్యాండ్ ఇవ్వటం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. తాజాగా మాజీ డిప్యూటీ సీఎం వైసీపీ సీనియర్ నేత alla nani వైసీపీకి గుడ్ బై చెప్పారు. జగన్కు అత్యంత సన్నిహితుడిగా పేరున్న alla nani పార్టీని వీడటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
ఏలూరు జిల్లాలో వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. మాజీ డిప్యూటీ సీఎం alla nani వైసీపీని వీడుతున్నట్లు ప్రకటించారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. గతంలో వైసీపీ జిల్లా అధ్యక్ష పదవికి, నియోజకవర్గ ఇన్ఛార్జి పదవులకు రాజీనామా చేసిన alla nani ఇప్పుడు ఏకంగా పార్టీకే రిజైన్ చేశారు. అయితే తన రాజీనామా వెనుక పూర్తిగా వ్యక్తిగత కారణాలే ఉన్నాయన్నారు alla nani. తదుపరి కార్యాచరణ గురించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని, కొంతకాలం ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నట్లు ప్రకటించారు. ఏలూరు జిల్లా వైసీపీ కార్యాలయానికి లీజ్ అగ్రిమెంట్ గడువు ముగిసిందని, అందుకే పార్టీ కార్యాలయం కోసం ఏర్పాటు చేసిన షెడ్లను కూల్చేశామని alla nani స్పష్టం చేశారు.
ఏలూరు జిల్లా అధ్యక్ష పదవికి, అలాగే ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ ఇన్ఛార్జ్ బాధ్యతలకు నేను రిజైన్ చేస్తూ పత్రికా ప్రకటన ఇవ్వటం జరిగింది. దాని తర్వాత పార్టీకి సంబంధించి, పార్టీ సభ్యత్వానికి సంబంధించి ఆ రాజీనామా అనే విషయాన్ని నేను ప్రస్తావించలేదు. అప్పుడు పార్టీకి నేను రాజీనామా చేయలేదు. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేసి నా వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని వ్యక్తిగత బాధ్యతలకు సంబంధించి నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉండటం వల్ల పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నానని మీ ద్వారా అందరికీ తెలియచేయటానికి. ఎందుకంటే ఆ రోజు కూడా నా లెటర్ ద్వారా జిల్లా ప్రెసిడెంట్ పదవికి కానీ, అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవికి కానీ నేను రాజీనామా చేశాను.
మరోవైపు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో డిప్యూటీ సీఎం సహా పలు శాఖలకు మంత్రిగా చేసిన alla nani పార్టీకి రాజీనామా చేయడం హాట్ టాపిక్గా మారింది. వైసీపీలో కీలకంగా వ్యవహరించిన నాని పార్టీని వీడటంతో క్యాడర్ అయోమయంలో పడినట్లు తెలుస్తోంది. పైగా జగన్కు నమ్మిన బంటుగా ఉన్న నాని పార్టీ కష్టాల్లో ఉన్న సమయంలో ఇలా షాక్ ఇవ్వడంపై అంతర్గతంగా చర్చ జరుగుతోందట. ఇప్పటికే అధికారం కోల్పోయి ప్రతిపక్ష హోదా కూడా దక్కక దిక్కు తోచని పరిస్థితిలో ఉన్న జగన్కు కీలక నేత రాజీనామా అయోమయంలో పడేసినట్లయిందనే టాక్ వినిపిస్తోంది.
ఇక alla nani రాజీనామా నిర్ణయం ఏలూరు జిల్లాలో వైసీపీ పూర్తిగా ఖాళీ అవుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఏలూరు నియోజకవర్గానికి చెందిన పలువురు నేతలు రాజీనామా చేయగా ఇంకొందరు అంటీ ముట్టనట్టుగా ఉన్నారు. ఇప్పుడు alla nani ఇచ్చిన షాక్తో మరికొంతమంది నేతలు పక్కచూపులు చూస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. నాయకులతో పాటు క్యాడర్ కూడా మెల్లగా జారుకుంటారని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలపై కూటమి ప్రభుత్వం దూకుడు పెంచడం, అప్పట్లో అధికారం వెలగబెట్టిన నేతలందరూ ఇప్పుడు అండర్ గ్రౌండ్లోకి వెళ్లడం వంటి పరిణామాలు జగన్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయనే టాక్ వినిపిస్తోంది. మొత్తానికి వైసీపీ నేతల్లో అభద్రతాభావం, మరోపక్క పార్టీకి అండగా నిలబడాల్సిన నాయకులు వరుసగా పార్టీ మారుతుండడం జగన్ను చిక్కుల్లోకి నెడుతున్నాయి. ఇది ఇలానే కొనసాగితే వైసీపీ మనుగడకే ప్రమాదమనే అభిప్రాయాలు పార్టీ నేతల్లో కనిపిస్తున్నాయి.